Hi hello welcome back to our channel vijju vlogs776. And ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈరోజు నాకైతే వంట చేయడానికి కూడా అసలు చేయాలనే అనిపించలేదు వంట, బట్ తప్పదు కదా. మార్నింగ్ లేచి నేను సింపుల్గా అయిపోతుందని చెప్పి ఇంకా పులిహోర చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. లంచ్లోకి బాబుకి లంచ్ పెట్టాలి కాబట్టి ఇంకా పులిహోర రెడీ చేస్తున్నా. అసలు ఏం కర్రీ చేసుకోవడానికి అసలు కర్రీస్ కూడా ఏమీ తినాలనిపించట్లేదు. కొంచెం ఏమైనా పుల్ల పుల్లగా కొంచెం ఏమైనా తింటే బాగుంటుందని చెప్పి, అండ్ పిల్లలు కూడా అదే ఇష్టపడతారు. అండ్ వర్షాలకైతే పులిహోర కూడా చాలా బాగుంటుంది కదా. సో నేను వేడివేడిగా రైస్ అయితే వండి రెడీగా పెట్టుకున్నా. మార్నింగ్ అయితే ఇంకా కర్రీ కూడా చేసి రైస్ వండి అంతా మళ్ళీ ఇంకా పెద్ద ప్రాసెస్ ఏం లేకుండా ఇంకా సింపుల్గా అయిపోతుంది కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను పులిహోర చేద్దాం అనుకున్నా. పులిహోర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే ఇష్టం ఉండదు. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమే. కానీ దీనికంటే బిర్యానీ అంటే ఎక్కువ ఇష్టపడతారు. కానీ ఇప్పుడు బిర్యానీ చేయాలంటే ఇంత మార్నింగ్ మార్నింగే మనకి చికెన్ తేవాలి, ఇంకా అది చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇంకా కుదరదు కాబట్టి ఇంకా పులిహోరనే ఇంకా ఫైనల్గా. అండ్ ఈజీగా కూడా అయిపోతుంది కదా. నేనైతే లేచి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పాప అయితే ఇంకా లేవలేదు, ఇంకా నిద్రలోనే ఉంది. ఇంకా మా వాడైతే గ్రౌండ్కి అయితే వెళ్ళాడు. తను వచ్చేసరికి మళ్ళీ వేడివేడిగా మళ్ళీ నీళ్ళు కాచి మళ్ళీ స్నానానికి అన్నీ రెడీ చేసి పెట్టాలి. ఒక పక్కన వంట చేసుకుంటూ ఒక పక్కన అది కూడా రెడీ చేసి పెట్టాలి. మార్నింగ్ మార్నింగే చాలా బిజీగా ఉంటుంది నాకు. నాకే కాదు అందరికీ, పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి మార్నింగ్ టైంలో ఇంక ఇలానే ఉంటుంది. నాకు వీడియో తీయడానికి కూడా నాకు కుదరదు చాలాసార్లు. బట్ నన్ను ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే లేచి నేను కొంచెం అన్నీ రెడీ చేసుకు పెట్టుకొని వీడియో అయితే తీస్తాను. నాకు చెప్పాలంటే వీడియో తీయకపోతే నాకు ఇంకా ఫాస్ట్గా చేసుకుంటా. నాకు అరగంటలో అయ్యే పని ఒక గంట అయితే పడుతుంది ఈ వీడియో ఈ ప్రాసెస్ వల్ల నాకు. యాక్చువల్గా నేనైతే అసలు నారింజకాయ పులిహోర చేద్దాం అనుకున్నాను, కానీ టైంకి నారింజకాయలు అయితే ఉన్నాయనుకున్నా కానీ లేవన్నమాట, అయిపోయినాయి. నారింజకాయలు అయితే మాకు మా ఊర్లో అయితే చెట్టు ఉంటుంది కాబట్టి అసలు నాకు నారింజకాయ పులిహోర తింటారని కూడా నాకు తెలీదు నిజంగా. ఫస్ట్ టైం అయితే అసలు నారింజకాయ పులిహోర బాగోదని చెప్పి నేనైతే తిన్నానుకున్నా, కానీ ఒకసారి ఎవరో ఇస్తే నేనైతే టేస్ట్ చేశాను, ఇంకా చాలా నచ్చిందనమాట. ఇంకా నేను ట్రై చేద్దామని చెప్పి ఇంకా నేను ఇంట్లో అయితే చేశాను, చాలా బాగుందనమాట. అసలు నిమ్మకాయ పులిహోరకి అయితే ఏమీ తక్కువ రాదు, అండ్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. నేను ఇంకా ఒగరు ఉంటుందేమో చేదు ఉంటుందేమో ఈ టేస్ట్ అయితే ఉండదు కదా అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది.
చాలా నచ్చింది నాకైతే. కానీ నారింజకాయలు అయితే లేవు. సో నేను ఇంకా నిమ్మకాయలు అయితే ఉంటే వాటితోనే చేసా. ఈసారి కుదిరినప్పుడు నారింజకాయలతో చేస్తాను. నారింజకాయలతో అంటే అది వేరే ప్రాసెస్ ఏమి ఉండదు, సేమ్ మనకి నిమ్మకాయల ప్లేస్లో ఈ నారింజకాయలు ఉంటాయి అంతే. సో ఆరెంజ్ పులిహోర కూడా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అవైలబుల్గా ఉంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అది తెలిసిన దగ్గర నుంచి అసలు ఆరెంజ్తో ఈ నారింజకాయతో కూడా పులిహోర చేస్తారని తెలిసిన దగ్గర నుంచి నేను కూడా ఒక 2-3 సార్లు అయితే ట్రై చేశాను, బాగుంది. ఇంకా అప్పటి నుంచి కూడా నేను వచ్చినప్పుడల్లా రెండు రెండు నారింజకాయలు అయితే మా చెట్టుకు పోసి తెచ్చుకుంటా, ఉంటాయి కదా అని చెప్పి. కానీ ఇప్పుడైతే లేవు కదా. సో ఇంకా నేనైతే పులిహోర అయితే నేను రెడీగా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. మొత్తం అందులో పోపులు, ఈ కరివేపాకు, ఈ ఏంటిది ఆవాలు, ఇవన్నీ పోపులన్నీ కూడా నేను రెడీగా చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నా. నేను రైస్ ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను కదా, అందులో నేను ఆయిల్, సాల్ట్, ఇంకా పసుపు, ఇంకా నిమ్మరసం అంతే, ఇంకేమీ కలపలేదు. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వాడతాను నేను, ఎక్కువ వాడితే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా, అలా అనమాట. హెల్తీ అయితే కాదు కానీ కొన్ని కొన్ని ఇంకా అది ఉంటేనే టేస్ట్ అని చెప్పి కొన్ని ఐటమ్స్కి అయితే ఇంకా అది ఆలోచించను, ఆయిల్ అయితే వేస్తా. అండ్ ఫైనల్గా నేనైతే మొత్తం అయిపోయింది కదా ప్రాసెస్. ఇంకా ఈ పోపుని మనం ఫ్రై చేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ రైస్ని అయితే అందులో వేస్తే మనకి పులిహోర రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా అయితే ఈరోజు అయిపోయిందనమాట ఇంకా బ్రేక్ఫాస్ట్. అండ్ తర్వాత అయితే ఇంకా వంట చేయాలి కదా, ఇంకా పప్పు టమాటా అయితే చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా అది చేయాలి. ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవన్నీ ఇంకా ఫినిష్ చేసుకొని ఇంకా చూడాలి. ఇంకా మనకి పోపు అయితే ఆ స్మెల్, పోపు ఫ్రై చేసినప్పుడు ఎంత బాగా వస్తుందంటే ఇంకా ఆ స్మెల్కి ఇంకా కడుపు నిండిపోద్ది పులిహోర. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనుకుంటున్నా. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you, bye.